తెలుగు సినిమా ఇండస్ట్రీలో మెగా కుటుంబానికి ఉన్న క్రేజీ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇకపోతే మెగా డాటర్ నిహారిక గురించి, ఆమె విడాకుల గురించి సోషల్ మీడియాలో అనేక వార్తలు వస్తున్నాయి. ఈమెకు 2020 సంవత్సరంలో జొన్నలగడ్డ వెంకట చైతన్యతో అనే వ్యక్తితో అంగరంగ వైభవంగా వివాహం చేశారు. వీళ్ళిద్దరు ఎంతో సంతోషంగా ఉండగా తాజాగా వీరిద్దరు విడిపోతున్నట్టు అనేక వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇక చైతన్య నిహారికకు ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేశారు. అదేవిధంగా వీరి పెళ్లి ఫోటోలను కూడా డిలీట్ చేసుకుంటూ వచ్చారు. ఇలా చైతన్య ఫోటోలు డిలీట్ చేయడంతో వీరిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయని అందుకే విడిపోతున్నారని వార్తలు వస్తున్నాయి. ఇక వీరి విడాకుల కారణం నిహారిక క్లబ్లో పోలీసులు దొరకడం వల్ల వీళ్ళిద్దరి విషయంలో మనస్పర్ధలు వచ్చాయని, అందుకే వీరిద్దరి వ్యవహారం విడాకుల వరకు వెళ్ళింది అంటూ అనేక వార్తలు అయితే వస్తున్నాయి. ఇలా మెగా డాటర్ గురించి ఇలాంటి వార్తలు వస్తున్నా కూడా ఇప్పటికీ ఈ విషయంపై మెగా ఫ్యామిలీ కానీ చైతన్య ఫ్యామిలీ కానీ ఎలాంటి స్పందన లేదు. ఇకపోతే మెగా కుటుంబం గురించి ఏ ఒక్కరు చిన్న మాట అన్నా కూడా స్పందించి వారి స్టైల్లో సమాధానం ఇచ్చే నాగబాబు తన గారాల పట్టి నిహారిక గురించి ఇలాంటి వార్తలు వస్తున్నా కూడా స్పందించకపోవడంలో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇలా నాగబాబు స్పందించకపోవడంతో నిహారిక గురించి వచ్చే వార్తలు నిజమేనని, అందుకే మెగా ఫ్యామిలీ ఈ విషయంపై స్పందించలేదే అంటూ అభిమానులు భావిస్తున్నారు. ఇక మెగా కుటుంబం మెగాస్టార్ కూతురు శ్రీజ విషయంలో కూడా మెగా ఫ్యామిలీ స్పందించకపోవడం విశేషం.